భారతీయ ధర్మ సిద్ధాంతం, కర్మ సిద్ధాంతం Bhagavad Gita ఏమని చెప్తోంది? నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపః న శోషయతి మారుతః న శోషయతి మారుతః. ఆత్మకి నాశనము లేదు, ఆత్మని ఏది టచ్ చేయలేదు, ఆత్మని ఏది విభజించలేదు, ఆత్మను శస్త్రములు ఛేదించవు, అగ్ని దహించదు, నీరు తడుపదు, వాయువునకు శోషింపజేయను సాధ్యము కాదు. నా హన్యతే హన్యమానే శరీరే, చంపబడునది శరీరమే కాని ఆత్మ కాదు. ఇది Bhagavad Gita, ఇది భారతీయ సిద్ధాంతం, ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే, సనాతనం అంటే బహుపురాతనమైంది, సనాతనం అంటే నిత్యమైంది, శాశ్వతమైంది అని అర్థం. ధర్మం అంటే సర్వులు ఆచరించవలసింది, ఆచరించదగింది అని అర్థం. ఇది సనాతన ధర్మం అంటే అర్థం. తెలుసుకోగానే కాదు, ఆచరించాలి. Ramayanam, Bharatam, Bhagavad Gita, they are practising text, not just reading text. Bhagavad Gita చదివితే పుణ్యం వచ్చేసి, చదివితే ఏమి రాదు, ఆచరిస్తే వస్తుంది. ఎందుకని శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. అర్జునుడు చప్పట్లు కొట్టి భలే చెప్పావు అల్లా, అర్థమైందన్నాడు. ఇప్పుడు దాన్ని ఆచరిస్తున్నానన్నాడు. అర్థం చేసుకుని ఆచరించడం ద్వారా ఫైనల్గా విజయం సాధించాడు. కాబట్టి Bhagavad Gita విజయానికి 18 మెట్లు, 18 అధ్యాయాలు. కొట్టండి ఇక్కడ. ఇప్పుడు మనం ఒక కీలకమైన ఘట్టంలోకి వెళ్ళబోతున్నాం మిత్రులారా, జాగ్రత్తగా వినండి. Bhagavad Gita లో ఉన్న 18 అధ్యాయాలలో 17 అధ్యాయాలు ఉపదేశానికి సంబంధించినవి. ఒక్క అధ్యాయం మాత్రమే దర్శనానికి సంబంధించింది. Most powerful chapter in Bhagavad Gita is 11th chapter. అది విశ్వరూప సందర్శన యోగము. ప్రపంచ వాంగ్మయంలో ఇంతటి మహోత్కృష్టమైన సినారియో, సీనిక్ బ్యూటీ, ఒక పవర్ఫుల్ సీనిక్ బ్యూటీ ప్రపంచంలో మనం ఏ గ్రంథంలోనూ చూడలేం మిత్రులారా, చూడలేం. పక్కనున్నవాడు బావా అనిపించుకుంటున్నవాడు కాదు, he something else. ఈ రియలైజేషన్ ప్రారంభమైంది అర్జునుడికి. అర్జునుడు అడిగాడు, కృష్ణ, నువ్వు నువ్వు కాదు, నా ఊహకి అందని వాడెవడో నా పక్కన ఉన్నాడనే స్పృహ నాకు తెలుస్తోంది. నువ్వెవరో నేను వినగలిగే అర్హత ఉంటే నీ విభూతులు, నీ లీలా మహిమలు ఎలాంటివో నాకు చెప్పగలవా ప్లీజ్ అన్నాడు. శిష్యస్తేహం శాధిమాం త్వాం ప్రపన్నం, నీకెందుకు చెప్పనురా, భక్తోసిమే సఖాచేతి, నువ్వు నా భక్తుడవి మిత్రుడవి కాబట్టి నీకు ఆ నిష్కామ కర్మయోగాన్ని, అంటే ఫలితం దేవుడికి వదిలిపెట్టి పని చెయ్యి. ఫలితం మీద దృష్టి పెట్టావంటే అసలు పని కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. ఇదే Bhagavad Gita సారాంశం. ఎవడు పని చేసినా ఇలాగే చేయాలి. పనిని త్రికరణ శుద్ధిగా చేయి, rest of the things leave it to the God. దాంతో నాకు సంబంధం లేదు. సక్సెస్సా ఓకే, ఫెయిల్యూరా మళ్ళీ ట్రై చేస్తా. గుర్తుపెట్టుకోండి, మీరు తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్షం కాలేదంటే అర్థం దేవుడు లేడని కాదు. నేను 10 సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నాను, దేవుడు ప్రత్యక్షం కాలేదు అంటే దాని అర్థం దేవుడు లేడు, దేవుడికి ఏదో క్యాస్ట్ ఫీలింగ్ ఏదో ఉందేమో, అసలు దేవుడు లేడురా, ఉంటే ప్రత్యక్షమై ఉండేవాడు కాదు కదా అని పిచ్చి స్టేట్మెంట్లు ఇవ్వకండి. దేవుడు ప్రత్యక్షం కాలేదంటే అర్థం దేవుడు ప్రత్యక్షమయ్యేటంత ఇంటెన్సిటీతో నువ్వు తపస్సు చేయలేదని అర్థం. జీవితంలో ప్రతి దానికి ఇదే వర్తిస్తుంది. ప్రజలు నీకు చప్పట్లు కొట్టలేదంటే అర్థం ఎక్కడో లోపం ఉంది. పరీక్షల్లో మార్కులు తక్కువ వచ్చినాయంటే అర్థం నీ ఇంటెన్సిటీలో ఎక్కడో లోపం ఉంది. భార్య నిన్ను అర్థం చేసుకోవటం లేదంటే అర్థం ఎక్కడో లోపం ఉంది. సమాజంతో నీకు అనుబంధం పెరగట్లేదంటే అర్థం ఎక్కడో లోపం ఉంది. Increase the concentration. నువ్వు నా భక్తుడవి మిత్రుడవి కాబట్టి చెప్తున్నాను అర్జున, జాగ్రత్తగా విను. నేనెవరు అని అడిగావు కదా. ప్రహ్లాదశ్చాస్మి దైత్యానాం. అర్జున, రాక్షసులలో ప్రహ్లాదుడు, గణకులలో కాలము, పక్షులలో గరుత్మంతుడు, మృగములలో సింహము, రాక్షసులలో ప్రహ్లాదుడు నేనే. సమస్త ప్రాణుల యందు ఉన్న ఆత్మను నేనే, వాని ఆది మధ్యాంతములును నేనే. అదితి పుత్రులైన ఆదిత్యులలో విష్ణువును నేనే, జ్యోతిర్మయ స్వరూపులలో సూర్యుడును నేనే. నక్షత్రములలో చంద్రుడు, వేదములలో సామవేదము, దేవతలలో ఇంద్రియము, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియములలో మనస్సు నేనే. ఏకాదశ రుద్రులలో శంకరుడు, యక్షరాక్షసులలో కుబేరుడు, అష్టవసువులలో అగ్ని, పర్వతములలో మేరువు, పురోహితులలో ముఖ్యుడైన బృహస్పతి, సేనాపతులలో కుమారస్వామి, జలాశయములలో సముద్రము నేనే. వాక్కులలో ఏకాక్షరమగు ఓంకారము, యజ్ఞములలో జపయజ్ఞము, స్థావరములలో హిమాలయము, వృక్షములలో రావి చెట్టు అశ్వత్థ వృక్షము నేనే. దేవర్షులలో నారదుడు నేనే, గంధర్వులలో చిత్రరథుడు నేనే, సిద్ధులలో కపిలముని నేనే, అశ్వములలో క్షీరసాగర మథన సమయమున అమృతముతో పాటు ఉద్భవించిన ఉచ్చైశ్రవము నేనే, భద్రగజములలో ఐరావతము నేనే, మనుజులలో రాజు నేనే, మీరే. పాడియావులలో కామధేనువు నేనే, ప్రజోత్పత్తి కారకుడైన మన్మధుడు నేనే, నాగులలో ఆదిశేషుడు, జలదేవతలలో వరుణుడు, శాసకులలో అర్యముడు, గణకులలో కాలము, మత్స్యాదులలో మొసలి, శస్త్రధారులలో శ్రీరాముడు నేనే. అర్జునుడికి మైండ్ బ్లో అవుతోంది మిత్రులారా. వంచక వ్యవహారములలో జూదము, తేజోవంతుల తేజస్సు నేనే, జయము ప్రయత్నము సాత్వికులలో సత్వగుణము నేనే, యాదవులలో వాసుదేవుడు, మునులలో వేదవ్యాసుడు, కవులలో శాస్త్రార్థమున నిరింగిన శుక్రాచార్యుడు, పాండవులలో అర్జున నీవును నేనే అన్నాడు. బుర్ర తిరిగిపోయింది అర్జునుడికి. పాండవులు ఐదుగురులో ఐదుగురు పేర్లు చెప్పలా, పాండవులలో అర్జున నీవే నేను, అందుకని యుద్ధం నీ మీద ఆధారపడింది. ఎందుకని? బలహీనత లేనివాడు. ప్రవక్ష్యామి అనసూయవే అంటాడు, అసూయ రహితుడు అర్జునుడు. మొత్తం ధర్మం తప్ప అతనిలో ఏమాత్రం స్వార్థం లేనివాడు, అన్ని పాజిటివ్ గుణాలుండి ఏమాత్రం బలహీనత లేని వాడి మీద ఒక యుద్ధం ఆధారపడింది మిత్రులారా. అతని వెనక ఉన్నాడు కృష్ణుడు. ఎలా ఉన్నాడో తెలుసా? ఒక సింపుల్ మ్యాన్ గా ఉన్నాడు. ఎంత సింపుల్ మ్యానో తెలుసా? ఓ my driver అని పిలుస్తున్నాడు అర్జునుడు. ఎస్ సార్ అంటున్నాడు కృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి రథానికి డ్రైవర్ అండి, డ్రైవర్. సేనయోరుభయోర్ మధ్యే రథం స్థాపయమేచ్యుత. నేను యుద్ధం ఎవరితో చేయాలో గమనించేంత వరకు ఇరు సేనల మధ్య మన రథం నిలబెట్టు, అక్కడ దాకా పోనీ ఓమే డ్రైవర్ అంటే చిత్తం సార్ అన్నాడు ఆయన. యతో ధర్మస్థతో కృష్ణ, యతో కృష్ణస్థతో జయ. కృష్ణుడు ఎక్కడుంటే జయం అక్కడే. యతో గావస్తతో కృష్ణ, గోవు ఎక్కడుంటే కృష్ణుడు అక్కడే, కృష్ణుడు ఎక్కడుంటే ధర్మం అక్కడే, ధర్మం ఎక్కడుంటే జయం అక్కడే. అందుకని ఆయన ఒక్కని ప్రార్థించండి చాలు.
లోకమునందు ఐశ్వర్యయుక్తమై కాంతివంతమైన ప్రతి వస్తువు నా తేజస్సులోని అంశమే. నేనీ జగత్తునంతని ఒక్క అంశము చేత ధరించియున్నాను అర్జున అన్నాడు. మళ్ళీ బుర్ర బ్లాస్ట్ అయిపోయింది అర్జునుడికి. విష్టభ్యాహమిదం కృత్స్నం ఏకాంశేన స్థితో జగత్. 13.3 మిలియన్ల భూములు ఒక చోట పేర్చితే అది సూర్యుడి ప్రమాణమైంది. సూర్యుడి పరిణామం ఎంత? 13.3 మిలియన్ల భూములు. అలాంటి కొన్ని కోట్ల సూర్యులు ఒక చోట చేరితే అది నక్షత్రమైంది. నక్షత్రం పరిమాణం అంత. అలాంటి కొన్ని లక్షల కోట్ల మిలియన్ల నక్షత్రాలు వాటి కక్షలో అవి తిరుగుతూ ఉంటే దాని పేరు నెబ్యులా అయింది. అది పాలపుంత. అలాంటి నెబ్యులాలు ఈ సృష్టిలో కొన్ని లక్షల కోట్లు తిరుగుతున్నాయి. వీటన్నిటినీ కలిపి శ్రీకృష్ణ పరమాత్మ ఏమన్నాడో తెలుసా? ఇదంతా నువ్వు దర్శిస్తున్నది, ఊహిస్తున్నది, తపశ్శక్తితో తెలుసుకుంటున్నది, ఇవన్నీ కలిపి నా ఒకానొక అంశతో ఉద్భవించిందని తెలుసుకో. మళ్ళీ బుర్ర బ్లాస్ట్ అయింది. వీడు ఒక్క అంశం ఓపెన్ చేస్తేనే ఇంత ఉంటే ఇంకా ఎన్ని అంశాలు ఉన్నాయి? అసలు ఈ పరమాత్ముడి కాస్మిక్ పవర్ శక్తి ఎంత అర్థం కావట్లేదు వాడికి. ఇప్పుడు ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ప్రశ్న వేశాడు. పరమాత్మ, ఇప్పుడు ఇంత లిస్టు చెప్పావు కదా, సృష్టిలో ఏ ఏ వస్తు విశేషాలలో నువ్వు సమధికంగా సుప్రతిష్ఠుడయ్యున్నావో చెప్పావు, విన్నాను. ఇప్పుడు ఇవన్నీ చూపించగలవా? నేను దర్శించగలనా అన్నాడు. ఒకటిక్కటి మీద రెండు ఆటలు చెప్పడం అయిపోయింది. ఇవన్నీ చూడొచ్చా అన్నాడు అతను. నో అంటే ఎందుకంటాడు? ఎందుకంటే ఫ్రెండ్ కదా, ఫ్రెండ్ అన్నాడు. నువ్వు భక్తుడివి, ఫ్రెండ్ అన్నాడు. ఇప్పుడు అన్నాడు కృష్ణుడు, ఒరే ఇది సినిమా కాదురా, చూడ్డానికి చర్మచక్షువులతో నా ఈశ్వరీయమైన యోగ శక్తిని నువ్వు దర్శింపలేవు. అందుకని దివ్యం దదామితే చక్షు పశ్యమే యోగమైశ్వరం, నీకు దివ్య చక్షువుల్ని ప్రసాదిస్తున్నాను. ఇప్పుడు నా కాస్మిక్ పవర్ని, నా విశ్వరూపాన్ని నువ్వు దర్శించు అన్నాడు. ఇది సీన్, ఇది సీన్, ఇది సినిమా. ఎన్ని లక్షల కోట్లు పెట్టైనా గ్రాఫిక్స్ సినిమా తీస్తే ఇలాంటి ఈ సీన్ని గ్రాఫిక్స్ సినిమాలో గ్రాఫిక్స్ ద్వారా కూడా మన సినిమా రూపంలో ప్రపంచాన్ని ప్రభావితం చేయలేం మిత్రులారా. అలాంటి కాస్మిక్ బ్యూటీ.
ఇంతింతై ఒకటింతయ్యై మరియు దానింతై నభోవీధిపైనంతై తోయద మండలాభ్రమణ కల్లంతై ప్రభారాశి పైనంతై చంద్రునికంతై ధ్రువుని పైనంతై మహర్వాటి పైనంతై సత్య పదోన్నతుండగుచ బ్రహ్మాండంత సంవర్ధి అయి పెరిగిపోతున్నాడు పరమాత్మ. అర్జునుడు మైక్రో లెవెల్లో ఉన్నాడు, పరమాత్మ మ్యాక్రో లెవెల్లో విస్తరిస్తున్నాడు, ఎదిగిపోతున్నాడు, ఎదిగిపోతున్నాడు, ఎదిగిపోతున్నాడు. అవన్నీ అదంతా చూస్తున్నాడు అర్జునుడు. ఆ సమయమున ఒక ధ్యానం అనే ఏకాగ్రమైన మూడ్తో, ఆలోచనతో ఈ సీన్ వినండి మిత్రులారా, మీరు దర్శిస్తున్న అనుభూతితో వినండి. ఆ సమయమున అర్జునుడు ఆ దేవదేవుని శరీరమునందు అనేక విధములుగా విభజింపబడియున్న సమస్త జగత్తు ఒకే చోట కేంద్రీకృతమయ్యున్నట్లు గాంచి ఆశ్చర్యచకితుడై పులకిత గాత్రుడై శిరస్సు వంచి అంజలి ఘటిస్తూ ప్రణామములర్పిస్తూ గద్గద స్వరముతో భీతిల్లుచూ పరమాత్ముని విశ్వరూపమును ఇట్లు స్తుతింపసాగెను. ఎలా? పశ్యామి దేవాంస్తవ దేవదేహే సర్వాంస్తథా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వానురగాంశ్చ దివ్యాన్ అనేక బాహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప విశ్వరూప. దంష్ట్రాకరాలాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస జగన్నివాస జగన్నివాస. త్వమాదిదేవః పురుషః పురాణః త్వమస్య విశ్వస్య పరం నిధానం వేత్తాసి వేద్యం చ పరం చ ధామ త్వయా తతం విశ్వమనంతరూప దేవా, ఎల్ల దేవతలు ఎల్ల ప్రాణులు కమలాసనుడైన ప్రజాపతియగు బ్రహ్మదేవుడు సమస్త ఋషులు వాసుకి మొదలుగాగా దివ్య సర్పములు నీ యందు నాకు గోచరమగుచున్నవి. విశ్వేశ్వర, విశ్వరూప, అనేక బాహువులతో ఉదరములతో ముఖములతో నేత్రములతో ఒప్పియున్న సర్వత్రా వ్యాపించియున్న నీ అనంత రూపమును గాంచుచున్నాను. అట్లయు నీ ఆకారమున ఆది మధ్యాంతములను గుర్తింపజాలకున్నాను. కోరలచే భయంకరములై ప్రళయాగ్ని సమానములైన నీ ముఖములను చూచుట వలన నాకు దిక్కులు తెలియకున్నవి. సుఖమును పొందజాలకున్నాను. దేవేశ ప్రసన్నుడవు కమ్ము. శాంతిని పొందజాలకున్నాను. జగన్నివాస ప్రసన్నుడవు కమ్ము. హే విష్ణు, కిరీట చక్ర గదాధరుడవై సర్వత్రా ప్రకాశమానుడవై ప్రభాపుంజ స్వరూపుడవై దర్శింపనశక్యుడవై ప్రదీప్తాగ్ని సూర్యప్రభాకరితుడవై అప్రమేయ దివ్య స్వరూపుడవైన నిన్ను ఎల్లెడలా గాంచుచున్నాను. ఓ మహాత్మా, నీవు ఆదిదేవుడవు, పురాణ పురుషుడవు, ఈ జగత్తునకు పరమాశ్రయుడవు, సర్వజ్ఞుడవు, సర్వవేద్యుడవు, పరమధాముడవు, విశ్వవ్యాపివి. ఓ మహాత్మా, వాయువు, యముడు, అగ్ని, వరుణుడు, చంద్రుడు, ప్రజాపతి, ప్రపితామహుడును సర్వము నీవే, నీవే. నీకు సర్వదిశల నుండి ప్రణామములు అర్పించుతున్నాను. మరల మరల ప్రణామములు, మరల మరల వందనములు, వందనములు మహాత్మా, వందనములు మహాత్మా, వందనములు మహాత్మా.